వీళ్ళందరితో పాటు నేను కలిసి కట్టుగా కూర్చొని ఈ విధంగా తింటాననేసి కల్లా కూడా అనుకోలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు చిన్న పని ఉన్నది అనేసి మదన ఇంటి దాకైతే వెళ్ళాము. మనం అక్కడ వెళ్ళి వెళ్ళక ముందే మదన్న అయితే లింగపూర్ చికెన్ బిరియాని అయితే చేసి పెట్టున్నారు. ఇంకా లింగపూర్ చికెన్ బిరియాని సైన్ చూస్తుంటేనే ఒక పక్క అయితే నోరైతే ఊరిపోతా ఉన్నది. ప్లేట్లో తినేదానికంటే అట్టాకులో తింటే బాగుంటది అనేసి విజయ్ అయితే నాలుగు మంచి అట్టాకులు కోసుకుని వచ్చి వాటిని అయితే నీట్గా అయితే కడిగేశాడు. ఇంకా టైం వచ్చేసరికి అయితే మూడు అవుతా ఉంది. ఒక పక్క అయితే ఫుల్ గా ఆకలేస్తా ఉంది. దీని టేస్ట్ ఎలా ఉంది ఇప్పుడు చెప్పేస్తారండి. అన్నట్టు ఈ లింగపూర్ చికెన్ బిరియాని ఎందుకు చేసినారు అనుకుంటున్నారా? మదన్న ఇంటికి అయితే ఒక గెస్ట్ అయితే వచ్చాడు, అతని కోసం అయితే చేశారు. అది ఎవరో కాదు, మన యష్ ఫుడ్ యూట్యూబ్ ఛానల్ అన్న అయితే మదన్న ఇంటికి అయితే వచ్చారు. ఆ అన్న కోసం అయితే లింగపూర్ చికెన్ బిరియాని అయితే చేసి పెట్టారు. మీకు ఎవరికైనా సరే ఈ అన్న తెలుసుంటే ఒక్కసారి తప్పకుండా అయితే కామెంట్ చేసిండి. నేను ఇంతవరకు అయితే లింగపూర్ చికెన్ అయితే తినలేదు, అట్లాంటిది మొదటిసారి అయితే లింగపూర్ చికెన్ బిరియాని అయితే తింటున్నాను. ఇంకా వాళ్ళందరితో పాటు కూర్చొని ఇంకా లింగపూర్ చికెన్ బిరియాని అయితే లాగిచ్చేసాం. టేస్ట్ మూటికైతే కతక్కనైతే ఉన్నది. ఈ రోజు అయితే అన్న వాళ్ళతో అయితే సరదాగా అయితే గడిపేసాం. ఓకే బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.